మాకిచ్చిన విడిదిల్లు ఒక ఫ్లాట్, చాలా స్పేషియస్ గా అండ్ క్లీన్ గా కూడా ఉంది. ఒక పెద్ద హాలు, రెండు డబుల్ బెడ్రూమ్లు, ఒక కిచెన్ ఇచ్చారు.
ఎవరు
ఎవరికి పడుకోవడానికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రూమ్ లో బెడ్స్, దివాన్ కాట్స్ అరేంజ్ చేశారు. అలాగే ప్రతి రూమ్ లో ఏసీ కూడా ఉంది.
ఫ్యామిలీ
అందరం కూర్చొని ఒక డీప్ డిస్కషన్ లో ఉన్నాము. అలా అలా మాట్లాడుకుంటూ ఉండేసరికి టైం నైన్ థర్టీ అయిపోయింది. పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా ఆన్ the వేలోనే ఉన్నారంట. సరే వాళ్ళు వచ్చేసరికి ఏ టైం అవుతుందో అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని కిందకు వెళ్ళాము డిన్నర్ చేయడానికి.
మేము
పైకి వెళ్ళేటప్పుడే పెళ్లి కొడుకు తరపున వాళ్ళు ఒకేసారి ఫుడ్ తినేసి పైకి వెళ్ళి రెస్ట్ తీసుకోమన్నారు. కాకపోతే పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు కదా, మనం తింటే ఏం బాగుంటది అన్నట్టు మేము తినకుండా పైకి వెళ్ళాము.
అప్పటికి
అప్పటికి వాళ్ళకి రావడానికి ఇంకా టైం పడుతుంది అన్నారు. ఇంకా సర్లే లేట్ అయిపోతుంది కదా అని మేము ఫుడ్ తినేస్తున్నాము.
చాలా
చాలా వెరైటీస్ పెట్టారు, అంటే టిఫిన్స్ లాగా పెట్టారు నైట్ టైం కదా. రోటీ, పన్నీర్ కర్రీ, సెట్ దోశ, దానికి కాంబినేషన్ గా చట్నీ, అలాగే స్వీట్ పెట్టారు.
సాంబార్
Sambar rice with chips combination చాలా బాగుంది. కర్డ్ రైస్ పెట్టారు. ఫైనల్ గా ఐస్ క్రీమ్ కూడా తినేసాము.
ఇది విడిదింట్లో పెట్టిన భోజనం. మాకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.